వీడియోస్ అండి. మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో వాయిస్ అయితే బాగా చేంజ్ అయిపోయిందండి. ఎందుకంటే ఒక నాలుగు రోజులు ట్రిప్ అయితే వెళ్ళాం కదండి. షార్ట్స్లో అయితే పెట్టినాను, షార్ట్స్ వీడియో చూసిన వాళ్ళైతే తెలుస్తుంది. దానివల్ల వాయిస్ అయితే చేంజ్ అయింది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఊరికైతే వెళ్ళామని షార్ట్స్లో చెప్పాం కదా, ఎక్కడికి ఏంటి అంటే గోకర్ణ ట్రిప్ అయితే వెళ్ళామండి. మేము ఇంటి దగ్గర నుంచి పులిహోర అవన్నీ చేసుకొని అన్నీ సర్దుకొని నైట్ అయితే బయలుదేరాము. ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అంటే గూడూరు అయితే వెళ్ళాము. అక్కడ నుంచి అయితే టెంపోలో వెళ్ళామండి. ఇంకా అక్కడైతే స్టార్ట్ అయ్యాము. ఇంటి దగ్గర లెవెన్ నైట్ లెవెన్కి అయితే బయలుదేరాము గూడూరులో. బయలుదేరి తర్వాత ఒక వన్ థర్టీ అలా అయితే మనం ఒక టీ దగ్గర అయితే ఆగాము. ఎందుకంటే నైట్ టైం జర్నీ కాబట్టి అక్కడక్కడ ఆపుకొని టీ ఉన్న దగ్గర అయితే టీ తాగుతూ అయితే వెళ్ళామండి. వెళ్ళే ఊపు కాబట్టి అందరం అయితే మేల్కొనే ఉన్నాము, ఎవరు నిద్రపోలేదు. చూసారు కదా, పిల్లలు కూడా మేల్కొనే ఉన్నారు వన్ థర్టీ అయినా కానీ. ఇంకా అక్కడైతే ఆగామండి. అక్కడ టీతో పాటు మనకి చాక్లెట్స్, పిల్లలకి సంబంధించినవి, బేకరీకి సంబంధించిన కేక్స్ అవన్నీ కూడా ఉన్నాయి అక్కడ. మేమైతే టీ అయితే తీసుకున్నాము. ఇంకా అదే రోజు నైట్ ట్వెల్వ్ వన్ థర్టీ అయిపోయింది కదా, ఇంకా మాకైతే అదే రోజు పెళ్లి రోజు అండి. ఇంకా ట్వెల్వ్ దాటేసిందని చెప్పేసి మా అక్క మా తమ్ముడు వాళ్ళు చిన్న కేక్ ముక్కలు ఒక రెండు తీసుకొని అక్కడే కూడా కట్ చేసుకున్నాం. చూసారు కదా, ఇక్కడ ప్రతి ఒక్కటి ఉందండి, అన్నీ ప్రతి ఒక్కటి ఉన్నాయి మనకి. ఏది కావాలో కొన్ని పిల్లలు అయితే ఏదో తీసుకున్నారు. ఇంకా తీసుకొని టీ అక్కడే కొద్ది కాసేపు ఒక అరగంట గంట సేపు అక్కడే ఉన్నాంలేండి. ఇంకా వాష్రూమ్స్కి వెళ్ళే వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్తూ, ఇంకా షాపింగే మనకి ఎక్కువ ఉంటుంది కదా, ప్రతిదీ ఉంది అక్కడ. పిస్తా బాదం పప్పులు అవన్నీ. ఇవి వచ్చేసి మీకు ఉసిరికాయలు ఎండబెట్టినట్టు ఐడియానే ఉంటుంది కదండి, అవి అవి కొన్ని తీసుకున్నాము, పిల్లలకు కావాల్సినట్టు వాళ్ళు తీసుకున్నాము. ఇంక ఇది వచ్చేసి మామిడి తాండా ఉంటుంది కదండి, మామిడి తాండాలోనే అది మామిడి జ్యూస్, అది రసం తీసి అట్లా చేస్తారు కదా. ఇదైతే మామిడికాయతోనే చొక్కు తీసేసి ఎండబెట్టి అట్లా చేస్తున్నారు. ఇది తింటుంటే కూడా పీస్ కూడా వస్తూ ఉంది మనకి. ఇంకా ఆ టైం అయినా కానీ జనాలు చూడండి, ఎందుకంటే అది హైవే పక్కనే ఉందండి. అందుకని చెప్పి లారీల వాళ్ళు వాళ్ళంతా టీ కూడా ఉంటుంది కాబట్టి టీలు తాగుతారు కాబట్టి అక్కడైతే అందరూ వస్తూ వెళ్తూ ఉన్నారు. ఇవి వచ్చేసి మనకి ఉసిరికాయ ఒక్కులండి. ఉసిరికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని ఎండలో పెట్టి ఉప్పు ఉప్పు నీళ్ళు చల్లి ఏదో ఎండలో పెడతారు, అవి అయ్యి అవైతే travaling కి మనకి వామిటింగ్ రాకుండా ఉంటుందని అవి కొన్ని తీసుకున్నాము. మా బాబు అయితే అవి ఏదో తీసుకున్నాడు, అవైతే అస్సలు బాగాలేదండి, అసలు తీసుకోకండి వాటిని. మనం ఏదైనా అట్లాంటి దగ్గరలోకి వెళ్ళినప్పుడు ఒకటి తిని చూసి తీసుకోండి, బాగుండు అన్నా కానీ మా బాబు అయితే తీసుకున్నాడు. ఇంకా అక్కడైతే టీలు కూర్చొని తాగేసి ఇంకా మళ్ళీ అయితే బయలుదేరేసాము. బయలుదేరేసిన తర్వాత మనకి ఇక్కడ కర్ణాటక ఆంధ్రాకి అయితే చెక్ పోస్ట్ అయితే ఉంటుందండి. ఆ చెక్ పోస్ట్లో ఒక ఎంతో అమౌంట్ కట్టేసి మనం అక్కడ ఏదో తెచ్చుకోవాలంట. అదైతే అన్న వెళ్ళి తీసుకొని వచ్చారు. ఇంకా అక్కడ కాసేపు ఆగి అక్కడ అట్లా మనం వెళ్ళేదానికన్నా ఎక్కువ ఆగేదే ఉంటుందిలేండి. ఇంకా అక్కడ కూడా కాసేపు ఆగేసి అట్లా తిరిగి లేచి, చలి మాత్రం మామూలుగా లేదండి. ఎవరైనా వెళ్తుంటే చలికి ఎక్కువ స్వెటర్స్, దుప్పట్లు అవి పెట్టుకోండి, చాలా చలిగా ఉంది. తర్వాత అయితే ట్రిప్ అయితే బాగా జరిగిందండి. మేము నేరుగా వెళ్ళడం వెళ్ళడం గో గోకర్ణకు అయితే వెళ్ళలేదు. ముందు యువతల మనం ముందుండే ఊర్లన్నీ చూసేసుకొని లాస్ట్లో అయితే గోకర్ణకు వెళ్ళామండి. ఇది వచ్చి బెంగళూరు సిటీ మామూలు హైవేను. నేను ఫస్ట్ టైం బెంగళూరు వెళ్ళాను కాబట్టి నాకు కొత్తగా అనిపించింది కాబట్టి వీడియోస్ అన్నీ తీసుకున్నాను. నేను ఎప్పుడూ బెంగళూరు అయితే వెళ్ళలేదు. ఈసారి ఖచ్చితంగా డే టైంలో వెళ్ళి బెంగళూరు మొత్తం చూసేసి రావాలని అయితే మొన్న అయితే అనుకున్నాను. ఇంకా అక్కడంతా బిల్డింగ్లు అవన్నీ చూస్తూ ఇప్పటికీ టైం మాకు ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైం, ఫైవ్ థర్టీ ఆ టైంలో అండి. ఇంకా మేము మామూలుగా పొద్దున్నే వెళ్ళుంటే బెంగళూరు వెళ్ళి అక్కడ కోటిలింగాల గుడి ఏదో ఉంది కదా, అవంతా చూసుకొని కూడా రావాలనుకున్నాం. మాకు మళ్ళీ టైం సరిపోదు రిటర్న్ వచ్చేటప్పటికి అని చెప్పేసి ఇంకా మేము అవన్నీ కొన్ని క్యాన్సిల్ చేసుకున్నామండి. ఇంకా అక్కడే మనకి ఐదు ఐదున్నర అయిపోయింది కాబట్టి అక్కడ బెంగళూరులో మార్కెట్, కూరగాయల మార్కెట్లో అన్నీ తీస్తూ వాళ్ళ ఆటోలకు వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇంకా అవన్నీ కూడా చూసుకుని మేల్కొనే ఉన్నాం నైట్ అంతా, అసలు మేల్కొనే ఉన్నాము. ఎందుకంటే వెళ్ళే ఉత్సాహం కాబట్టి మేల్కొనే ఉన్నాం. చాలా వరకు నిద్ర అయితే పోలేదు, ఎవ్వరం నిద్రపోలేదు, మేల్కొనే ఉన్నాం ఆ రోజు. ఇది వచ్చేసి బెంగళూరు మార్కెట్ అనుకుంటారండి, కూరగాయల మార్కెట్. ఇంకా అదైతే అట్లా చూసుకుంటూ వెళ్ళాము. ప్రతి అన్ని అప్పుడే అంత పొద్దున్నే కూడా వచ్చేసి తీసుకొని వెళ్తూ ఉన్నారు షాప్స్ వాళ్ళు, షాప్స్కి. ఇంకా అక్కడ కూడా అమ్ముతూ ఉన్నారు. మామూలుగా కొన్ని తీసుకునే వాళ్ళు కూడా పొద్దున్నే వస్తారు కదా, వాళ్ళ కోసం కూడా కొన్ని కూడా అమ్ముతూ ఉన్నారు ఇట్లా మామూలుగా ఎక్కువ ఎక్కువ కాకుండాను. ఇంకా అక్కడ నుంచి మనం నేరుగా హైవే అయితే ఎక్కేసి కొక్కే సుబ్రహ్మణ్యం టెంపుల్ ఉంది కదండి, అక్కడికైతే ఫస్ట్ వెళ్ళాము. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి మాకు ట్వెల్వ్ అయిపోయింది. ఎక్కువ టెంపుల్స్కి వెళ్ళి టెంపుల్స్లో ఉండేదానికన్నా మాకు జర్నీయే ఎక్కువ అయిపోతుంది, ఎవరికైనా అంతే అవుతుంది. కానీ చాలామంది జర్నీ ఎక్కువ అవుతుందండి పోలేకపోతారండి. కానీ కంపల్సరీ వెళ్ళాల్సిన ప్లేస్ అయితే ఇది. కొక్కే సుబ్రహ్మణ్యం స్వామికి వెళ్ళక ముందు టీ దగ్గ టీకి అయితే మళ్ళీ ఆగాము. అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిందని చెప్పాను కదా, ఇక్కడ సెవెన్కి అయితే టీకి అయితే ఆగాము. మళ్ళీ ఇక్కడ మళ్ళీ టీ అయితే తాగేసి మాతో వచ్చిన అన్న స్వామి మాల వేసుకున్నారు. ఆ స్వామి పొద్దున్నే స్నానం చేయాలని చెప్పి ఆ స్వామి కోసం అక్కడైతే ఆగి ఇంకా మేము టీలు తాగేసి మళ్ళీ బయలుదేరాము. మళ్ళీ బయలుదేరినాక ఒక ఒకటిన్నర గంట అయితే travaling చేసామండి. చేసిన తర్వాత మళ్ళీ టిఫిన్ కోసం అయితే ఆగాము.
టిఫిన్ మేము ఇంటి దగ్గర నుంచి పులిహోరాలు, చపాతీలు అవి అయితే తీసుకొని వెళ్ళాం కదా, నేను నిన్న షార్ట్లో కూడా పెట్టాను. అవైతే మేము తిన్నాము. కానీ స్వామి కోసము, చిన్న బాబు కోసం అయితే ఇడ్లీ అయితే తీసుకున్నాము ఒక దగ్గర. మన సైడ్ మాకు ఇక్కడ ఇంత పెద్ద ఇడ్లీలు హోటల్లో ఉంటాయి, కానీ మరి ఇంత పెద్ద ఇడ్లీలు తట్టి ఇడ్లీలు అంట అక్కడ, అవైతే తీసుకున్నాము. అది కొద్దిగా కొత్తగా అనిపిస్తే అవైతే వీడియో తీశాను. తర్వాత అన్నీ తీసుకుంటూ ఉన్నాము కారులో నుంచి. ఇంకా అన్నీ పెట్టుకొని ఇంకెవరికి కావాల్సిన వాళ్ళంతా తింటూ ఉన్నారు. ఇంకా టిఫిన్ అన్నీ పెట్టుకొని తినేసిన తర్వాత బ్రష్లు బ్రష్ తీసుకెళ్ళలేదండి, బ్రష్లు తీసుకెళ్ళాము కానీ పైన బ్యాగుల్లో పెట్టేసిన్నారు బ్రష్లన్నీ. అందుకని చేతిలోనే పేస్ట్ వేసుకొని చేతిలోనే చేతితోనే అటు తోమేసుకున్నాము. ఇంకా తోమేసుకొని అక్కడే టిఫిన్లు ఎవరికి కావాల్సిన వాళ్ళు తినేసి ఇంకా అందరం బ్రష్ చేసుకొని నోరు కడుక్కునేసి ఇంకా అందరం టిఫిన్ అయితే తింటూ ఉన్నామండి. ఇక్కడ కూడా మేము కకృతి చూపిస్తున్నాం, కావాల్సిన వాళ్ళంతా తింటూ ఉన్నారు. ఇంకా టిఫిన్ అన్నీ పెట్టుకొని తినేసిన తర్వాత బ్రష్లు బ్రష్ తీసుకెళ్ళలేదండి, బ్రష్లు తీసుకెళ్ళాము కానీ పైన బ్యాగుల్లో పెట్టేసిన్నారు బ్రష్లన్నీ. అందుకని చేతిలోనే పేస్ట్ వేసుకొని చేతిలోనే చేతితోనే అటు తోమేసుకున్నాము. ఇంకా తోమేసుకొని అక్కడే టిఫిన్లు ఎవరికి కావాల్సిన వాళ్ళు తినేసి ఇంకా అందరం బ్రష్ చేసుకొని నోరు కడుక్కునేసి ఇంకా అందరం టిఫిన్ అయితే తింటూ ఉన్నామండి. ఇక్కడ కూడా మేము కకృతి చూపిస్తున్నాం చూడండి, ప్లేట్లు సగం సగం వేసుకొని తింటున్నాం. ఎందుకంటే మనకి లంచ్ టైంకి ప్లేట్లు కావాలి కదా, ఇది టిఫినే కాబట్టి సగం ప్లేట్ అయినా సరిపోతుంది కదా అని చెప్పేసి అలా తుంచుకొని అయితే తినేసాము. ఇంకా చపాతీలు, పులిహోర తినేవాళ్ళు పులిహోర, చపాతీ తినేవాళ్ళు చపాతీ అవి తినేసి అయితే మళ్ళీ అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. మాకు ఎక్కువ మనం ఎప్పుడు మామూలు చెట్లనే చూస్తూ ఉంటాం కాబట్టి మనకు అక్కడ ఎక్కువ ఏంటంటే టెంకాయ చెట్లు, అలాగే వక్క చెట్లు, అలాగే మిరియాల చెట్లు ఎక్కువ ఉన్నాయండి. చాలా మనకి కొత్తగా అనిపిస్తుంది, మనం ఎప్పుడూ చూడని వాళ్ళం కదా, మనం ఎప్పుడు ఇక్కడ మామూలు మనం రొటీన్గా చూసే చెట్లే ఉంటాయి కాబట్టి టెంకాయ చెట్లు అన్నీ ఎక్కువ ఉండడం వల్ల, అలాగే వక్క చెట్లు కొత్తగా చూస్తున్నందువల్ల కొత్త కొత్తగా ఎక్కడ పడితే అక్కడ వీడియోస్ తీస్తూనే ఉన్నాం. ఫుల్ మొత్తం ఫోన్ మొత్తం ఫుల్ అయిపోయింది. కానీ ఒక్కసారైనా వెళ్ళండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఈసారి ట్రిప్ అయితే. మామూలుగా అయితే అస్సలు అనుకోలేదు, ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు అనుకొని ప్లాన్ చేసుకొని అయితే బయలుదేరేసాము.
మా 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 పాపది పెళ్లి రోజు ఉంది.
ఇందా
ఏంది వెళ్ళావా? హాయ్ ఫ్రెండ్స్, మా పాపది ఈరోజు పెళ్లి రోజు, అందుకని మాకందరికి స్వీట్ పంచుతుంది. మేము స్వీట్లు తింటున్నాము.
ఇంకా చెప్తూ ఉందమ్మ. ఇంకా మాది పెళ్లి రోజు అని చెప్పాం కదండి, ఇంక ఇంటి దగ్గర నుంచి మేము స్వీట్లు అయితే తీసుకెళ్ళాము. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత అందరు స్వీట్లు అయితే తిన్నారు. కుక్కే సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు అయితే మనకి రోడ్లంతా రిపేర్ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నిందండి చాలా దూరము. అయితే కొండలు ఎక్కువ, కొండల్లోనే పోవాల్సి వస్తుంది. ఆ కొండల్లో కూడా ఉన్నారండి చాలామంది. ఒక రెండు ఒక ఇల్లు రెండు ఇల్లులు అలా కూడా ఉన్నాయి. ఒక ఇల్లు ఉండేది, ఒక కిలోమీటర్ దూరాన ఇంకొక ఇల్లు ఉండేది, అలా ఉన్నాయి. అసలు అక్కడ వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏంటోను. ఇంకా అలా అయితే మనకి ఇక్కడంతా రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నింది వెళ్ళినంత దూరము. ఇంకా ఊర్లు కూడా మనకి ఎక్కువ ఏం దొరుకుతాయో ఏమో, ఇక్కడ ఉంది మళ్ళీ ఇంకో ఎంతో దూరం వెళ్తే మళ్ళీ అక్కడ ఉంది. మనకైతే పక్క పక్కన ఉంటేనే మనం ఇంకా ఉండాలని అనుకుంటాము. ఇంకా వాళ్ళైతే ఎలా ఉన్నారో ఇంకా అక్కడ ఇంకా అట్లా రోడ్డు రిపేర్ జరుగుతూనే ఉంది. ఇంకా అక్కడ నుంచి అయితే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ కూడా మనకి దర్శనం బాగా జరుగుతుంది. అక్కడ టైమింగ్స్ ఏంటంటే కరెక్ట్గా త్రీకి ఓపెన్ చేస్తారంటే కరెక్ట్గా త్రీకే ఓపెన్ చేస్తారు, ఎయిట్కి ఓపెన్ చేస్తారంటే ఎయిట్, ఇంకా అటు ఇటు కూడా అవ్వదండి అసలుకి. ఏ టైం అంటే ఆ టైంకి కరెక్ట్గా ఓపెన్ చేస్తారు టెంపుల్స్. మేము వెళ్ళిన టెంపుల్స్ అన్నీ అలానే జరిగాయి. కొద్దిగా మనకి క్యూలో లేట్ అయినా కానీ మాకు కొద్దిగా సాటిస్ఫాక్షన్ అయ్యింది. టెంపుల్స్ అన్నీ బాగా చూసాం, దేవుడి దర్శనాలు అన్నీ బాగా అయ్యాయి. ఈ వీడియోలో కొక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఎన్ని అంటే ఇక్కడ నుంచి మనం అక్కడికి ఎంత టైం పట్టింది, ఎంత travaling చేసాము అనేది ఈ వీడియోలో ఉంటుందండి. ఇంకొక రేపు రాబోయే వీడియోస్లో ఏంటంటే ఏ ఏ టెంపుల్స్ వెళ్ళాము, ఇంకా అక్కడ నుంచి ఏ ఏ టెంపుల్స్కి వెళ్ళాము, ఎంత టైం పట్టిందో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది వచ్చేసి మనం ఇక్కడ నెల్లూరు అంటే నెల్లూరు గూడూరు నుంచి కొక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కర్ణాటక దగ్గర కొక్కే సం కొక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ వరకు మాకు ఎంత టైం పట్టిందంటే మేము నైటు లెవెన్కి అయితే బయలుదేరామండి. నైట్ లెవెన్ నుంచి మాకు నెక్స్ట్ డే అంటే పొద్దున పన్నెండు పదకొండున్నర అయింది. ఎందుకు అంత టైం అయిందంటే చెప్పాను కదండి, ఇందాక టీ కాగాము, తర్వాత మళ్ళీ పొద్దున్నే టీకి ఒక గంట ఆగాము, మళ్ళీ టిఫిన్కి ఆగాము, ఇలా ఆగుతూనే ఉన్నామండి. కంటిన్యూగా మేమైతే వెళ్ళలేదు, ఒక మూడు నాలుగు గంటలు అయితే ఆగుతూ వెళ్తూ ఆగుతూ వెళ్తూ ఉన్నాము. అందువల్ల మాకు అంత టైం అయితే పట్టింది. ఇంకా కంటిన్యూస్గా వెళ్ళిపోయే వాళ్ళకైతే కొద్దిగా టైం అయితే తగ్గుతుందేమో. ఇదైతే ఇది వచ్చేసి కొక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర అయితే నది అయితే పారుతూ ఉంటుందండి. ఈ నదిలో స్నానం చేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తాము. ఇది నది వచ్చేసి ఒక టెంపుల్కి నదికి ఒక అర కిలోమీటర్ అంత దూరం అయితే ఉంటుంది. ఫస్ట్ ఇక్కడికైతే వచ్చేసి ఇక్కడ బాత్రూమ్లు స్నానాలు చేసేదానికి అన్నిటికీ ఉంటుందండి. ఈ వాటర్లో స్నానం చేసి ఇంకా అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకొని రెడీ అయిపోయి అయితే మనమైతే అక్కడికి వెళ్ళిపోవచ్చు. లేదు అక్కడే రూములు తీసుకునే వాళ్ళైతే అక్కడే రూమ్ తీసుకోవచ్చు. ఇక్కడ మనం ఫస్ట్ వెళ్ళంగానే నాకు చేపలు ఆ బొరు బొరుగులు తీసుకున్నామండి. ఆ బొరుగులు తీసుకొని వాటికి వేస్తుంటే ఎన్ని చేపలంటే అన్ని చేపలు అవి అక్కడే ఉంటాయేమో, అవి ఎవరు పట్టరు, అవి గుడికి సంబంధించినటివేమో.
అసలు ఎంతమంది వచ్చి వేస్తున్నా కానీ గుట్టలు గుట్టలుగా గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. ఇంకా అక్కడే స్నానం చేసి మేము రెడీ అయిపోయి మళ్ళీ అక్కడ నుంచి టెంపుల్ దగ్గరకు అయితే వెళ్తున్నాము. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ దగ్గరకు వచ్చే తలకి మాకు ఒకటిన్నర రెండు అయితే అయింది అన్నది. అంటే టెంపుల్ త్రీకి ఓపెన్ చేస్తారు అన్నారు. అందుకని మేము అక్కడ నది దగ్గరే కొద్దిగా టైం స్పెండ్ చేసాము. ట్వెల్వ్ థర్టీ నుంచి టూ వరకు అయితే అక్కడే ఉన్నాము. మళ్ళీ అక్కడ నుంచి అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. టెంపుల్ దగ్గరకు వచ్చిన తర్వాత అన్నదానం జరుగుతుంది వెళ్ళండి అన్నారు. మా దగ్గర అయితే ఆల్రెడీ పులిహోర ఉందండి. మేము గుడి దగ్గరకు వచ్చేసి చూసుకొని తిందామని అయితే ఉన్నాము. కానీ అక్కడ అన్నదానం జరుగుతుంది అని అన్నారు. అందుకని ఈ పులిహోర అయితే పక్కన పెట్టేసి దేవుడి దగ్గర అన్నం అయితే అన్నదానం అయితే చేద్దామని చెప్పేసి నేరుగా అన్నదానానికి అయితే వెళ్ళిపోయాము. మాకు అక్కడ కరెక్ట్గా త్రీ త్రీ థర్టీ అయిపోయిందండి. చాలా టైం పట్టింది. ఇప్పుడు మీరు అట్లా వెళ్తున్నారు కదా జనాభా, అక్కడైతే అన్నదానము. ఇదైతే మెయిన్ గుడి, ఇక్కడైతే అన్నదానము. ఈ వైట్గా కనిపించేది గోపురము, మెయిన్ గుడి అదైతే. ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి రూమ్లు అంతా ఉంటుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా వెళ్ళమనే చెప్తాను. ఇక్కడ ఇంకా అక్కడ పైన కింద అంతా అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. ఇంకా అన్నదానం జరిగే తినేసి మేమైతే బయటకు వచ్చేసాము. అక్కడ అన్నదానం కూడా మనకి కింద కూర్చోబెట్టి ఇస్తరాకులు వేసి పెడుతున్నారండి. ఇప్పుడు మనకి చూపిస్తున్నాం కదా, ఈ లైన్ అయిన తర్వాతే అవతల లైన్కి పెడతారు, అవతల లైన్ అయిన తర్వాతే అవతల లైన్కి పెడతారు. అన్ ఒకే లైన్కి అన్నిసార్లు ఒకేసారి అంటే అన్ని లైన్లకి ఒకేసారి అయితే పెట్టారు. ఇంక ఇది అన్నం తినేసి బయటకు వచ్చేటప్పుడు ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.